తండ్రి రాజకుమార్, అన్న ప్రవళిక, తమ్ముడు హేమబిందు, స్నేహితుడు 1 ప్రణవి, స్నేహితుడు 2 వర్షిత, డాక్టర్ రిషిత, నర్సులు హాసిని, అనుశ్రీ, జోస్లీ, అప్పలరావు, మంజు, ఎవరు? SI Abhiram, constable 1 Manoj, constable 2 Satvik Raj, constable 3 Josh Daya, lawyer Kushal Tarak, గుమస్తా సుశాంత్, జడ్జ్ అమూల్య. మనం ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటిగా తండ్రి గారు స్టేజ్ మీదకి వచ్చి మరి ఏం మాట్లాడతారో మనం చూద్దాం.
ఈరోజు పేపర్లో న్యూస్ ఏంటబ్బా? లారీ బస్సును ఢీకొనడం వల్ల 10 మందికి గాయాలు, నలుగురు మృతి. ఎప్పుడు చూసినా మరణము వార్తలు తప్ప మరొకటి ఉండవు.
ఇప్పుడు పెద్ద కొడుకు
నాన్నగారు చాలా పెద్దవారు అయిపోతున్నారు. అమ్మ చూస్తే చనిపోయింది. తమ్ముడు బాధ్యతలన్నీ నేనే చూసుకోవాలి. వాణ్ణి ప్రయోజకుని చేయాలి.
రే పెద్దడా,
ఏమిటి నాన్నగారు చెప్పండి.
ఏమీ లేదురా పెద్దోడా, నేను చూస్తే పెద్దవాడినైపోయానురా. మీ అమ్మ నన్ను మిమ్మల్ని అన్యాయం చేసి వెళ్ళిపోయిందిరా.
మీరు ఏమి బాధపడకండి నాన్నగారు, చెట్టంత కొడుకు ఉండగా మీకు దిగులెందుకు నాన్నగారు?
శభాష్ నాన్న, ఆ మాట చాలు.
కొంచెం పని ఉంది, బయటికి వెళ్ళి వస్తాను నాన్నగారు.
అలాగే నాన్న, వెళ్ళిరా. ఒరే చిన్నోడా,
What daddy, ఏంటి పిలిచారు?
ఏంట్రా బాగా చదువుతున్నావా?
బాగా చదువుతున్నాను డాడీ.
ఏంట్రా వినరాని మాటలు వింటున్నాను నీ గురించి.
ఏం మాట్లాడుతున్నారు డాడీ?
ఏంట్రా పొగరబోతు సమాధానం?
డాడీ లేవండి డాడీ, డాడీ లేవండి డాడీ. అన్నయ్య ఫోన్ చేసి చెప్తాను. అన్నయ్య, డాడీ పడిపోయాడు అన్నయ్య, నాకు భయం వేస్తుంది, రా అన్నయ్య.
డాడీకి ఏమైందిరా?
డాడీ అకస్మాత్తుగా పడిపోయాడు అన్నయ్య.
సరే పట్టుకో, డాక్టర్ గారి దగ్గరికి తీసుకువెళ్దాం.
సరే అన్నయ్య.
డైరెక్టర్ దిగిరండి. డైరెక్టర్ వేయొద్దా?
చిట్టెలు తెచ్చా.
కంటిన్యూ చేసేటప్పుడు ఇది
ఏమైంది తీసుకురండి.
మా డాడీ ఉన్నట్టుండి అకస్మాత్తుగా పడిపోయాడు డాక్టర్.
నర్స్ ఒకసారి చెక్ చేయి.
చేతులు కనపడవు, పట్టాలంటే ఫోన్లో
దీంట్లో చూడు.
డాక్టర్, ఈయన చనిపోయాడు. ఒకసారి మీరు చూడండి.
నర్స్, ఇంజెక్షన్ చేయి.
డాక్టర్, మీరు చెక్ చేయి.
మీరు వెళ్ళి ఒకసారి చెక్ చేయండి.
మేడం, నార్మల్.
అయ్యో, మీ నాన్నగారు వచ్చే దారిలోనే చనిపోయారు, తీసుకొని వెళ్ళండి.
ఎంత పని చేసావు తమ్ముడు! సరే పట్టుకో, నాన్నగారిని తీసుకువెళ్దాం.
నాన్నగారు!
నాన్నగారు లేవండి నాన్నగారు.
అరే ఏంటబ్బా, ఈ రోజు ఏంటి ఒక్క కేసు కూడా రాలేదు?
అబ్బా, మంచి వెళ్తుంది. అసలు వీళ్ళ ఫోటోలు కూడా కనపట్ల మొహాలు.
అబ్బా ఆకలేసింది ఈ రోజు.
దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో.
అబ్బా ఆకలేసింది ఈ రోజు, ఎలా అయినా 100 రూపాయలు గడవాలి. ఎలాగబ్బా? లాయర్ జగన్నాథ్ ఉన్నారుగా, ఆయన దగ్గరికి ఏదైతే 4 కేసులు ఉన్నాయో చెప్తే వాడే 100 రూపాయలు ఇస్తాడు. లాయర్ జగన్నాథ్ గారు, లాయర్ జగన్నాథ్.
నేను
ఏంటప్పారావు ఎలా వచ్చు? ఒక్క కేసు కూడా దొరక్క ఈగలు తోలుకున్నా ఉంటే.
వెళ్ళు వెళ్ళు.
లాయర్ జగన్నాథ్ ఒక 100 రూపాయలు ఇవ్వ. ఎందుకు? మీకు 4 కేసులు వస్తాయి. అప్పారావు, గుమ్మస్తా 200 ఇచ్చి పంపి.
ఇగో.
వీళ్ళకి డ్రెస్సులు ఉంటే బాగుండేది.
101, 102, 103, 101, 102,
Yes sir.
103.
Yes sir.
ఈ మధ్య కుర్రకారులు తన ఇష్టానుసారంగా నడుచుకుంటున్నారు. తల్లిదండ్రులు పగలనక రేయనక పిల్లలను చదివిస్తుంటే వారి ఇష్టానుసారంగా నడుచుకుంటున్నారు.
అవును సార్, మా తల్లిదండ్రుల మాట విని ఇంత వాడిని సార్.
అవును సార్, మా తల్లిదండ్రుల మాట విని ఈ పొజిషన్లో ఉన్నాను సార్. మా తల్లిదండ్రుల మాట విని ఈ పొజిషన్లో ఉన్నాను సార్.
జీప్ తిని అలా బయటికి వెళ్ళొద్దాం.
Okay sir.
Okay sir.
ఎక్కడికి వెళ్ళాడో, కాలేజీ టైం అయిపోతుంది, ఫోన్ చేసి కనుక్కుంటాను.
దాని
హలో మామ, నా కోసమే వెయిటింగ్. అవునురా, నీకోసమే వెయిటింగ్. సరే వెళ్దాం పద. పదరా.
ఈ సురేష్ ఎక్కడ ఉన్నాడో ఫోన్ చేసి కనుక్కుందాం.
How are you మామా?
I am fine మామ.
రే రే.
How are you మామా?
ఈ రోజు నా బర్త్డే. సురేష్ ఎక్కడ ఉన్నాడు ఫోన్ చేసి కనుక్కుందాం. మీ కోసం చికెన్ ఫ్రై, మటన్ ఫ్రై, పీతల పులుసు ఇవన్నీ వెరైటీలు తయారు చేశాను. తిందాం రండి.
అరే ఛార్జింగ్ అయిపోతుంది ఆగరా. 20 ఉంది ఛార్జింగ్. ఎంత ఉందో చూసావా?
సురేష్, రమేష్, ధనుష్, ఆ విధంగా వాళ్ళ ముగ్గురు స్నేహితులు. అయితే వాళ్ళు పుట్టినరోజు, ధనుష్ పుట్టినరోజుకి సురేష్, రమేష్ వారు వెళ్ళారు. వారు విధంగా పుట్టినరోజు చేసుకుంటా ఉన్నారు.
సురేష్ లేవరా, లేవు. అరే రమేష్, ఎంత పని చేసావురా? సురేష్ అక్కడే చనిపోయాడు.
అరే ఆడు తాగేస్తున్నాడు.
ఏంట్రా వాడిని అలా చంపేశారు?
సురేష్ గూబ మీద కొడితే సురేష్ చనిపోయాడు.
ఒరే, తల్లిదండ్రులు మిమ్మల్ని పగలనకరేనక చదివిస్తుంటే ఇలా గొడవాడుకొని ప్రాణాలు తీసుకుంటారా? సరే గాని వాడి అడ్రస్ తెలుసా నీకు?
తెలుసు సార్.
వీడికి సంఖ్యలు వెయ్యండి.
ఇదిగోండి సార్, వీళ్ళ ఇల్లు ఇదే.
చంపేసింది.
అవును, నేనే.
ఇతన్ని సంఖ్యలు వేసి జీపులకు ఎక్కించండి.
అన్నయ్య, నన్ను కాపాడన్నయ్య, నాకు క్షమించన్నయ్య, నన్ను రక్షించన్నయ్య.
తమ్ముడు, ఏమైందిరా?
అనుకోకుండా మా స్నేహితుడైన సురేష్ని గోవ మీద కొట్టానన్నయ్య, నాన్న గురించి మాట్లాడుతున్నాడని.
సరే, నువ్వు వెళ్ళి అక్కడ దాక్కో. నీకోసం నా ప్రాణాలైనా ఇస్తాను.
బిట్టు కూడా దిగ్గు.
101, 102, ఇతని సంకెళ్ళు వేసి జీపులకు ఎక్కించండి.
అది తీసుకురా, తెగిద్ది.
ఎఫ్ఐఆర్ రాసి కోర్టుకి తీసుకువెళ్ళండి.
బిట్టు ఇటు. ఆధార్ ఆధార్ అన్నట్టుంది, ఆడు అన్నట్లేదు.
Your honour, ఈ ముద్దాయి మద్యం సేవించి మత్తులో స్నేహితులను చూడుకోకుండా గోవ మీద లాగి కొట్టాడు. అతడు అక్కడికక్కడికే మరణించాడు.
సాక్ష్యాధారాలు ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి your honour.
ప్రవేశపెట్టండి.
ప్రవేశపెట్టితిమి.
రేయ్, ఏంటి కొట్టేస్తున్నా అందరిని?
మంది ఈ హత్య ఎలా జరిగింది?
మేము ముగ్గురు ప్రాణ స్నేహితులం.
మీరెంతమంది?
ముగ్గురు.
ఈ హత్య ఎలా జరిగింది?
రమేష్ సురేష్ ని గొప్ప మీద కొడితే అక్కడే చనిపోయాడు.
Your honour, ఇంకోసారి.
రమేష్ సురేష్ ని గుబ్బ మీద కొడితే అక్కడే చనిపోయాడు.
Note this point, your honour.
లావాదేవీలను పరీక్షించి సాక్ష్యాధారాలను ప్రవేశపెట్టనందున రమేష్ అనే ఈ ముద్దాయిని సెక్షన్ IPC 302 శిక్ష ప్రకారం తెల్లవారుజామున 4 గంటలకు ఉరిశిక్ష విధించబడింది.
దీనిలో ఛార్జింగ్ లేదైతే.
లావాదేవీలను పరీక్షించి సాక్ష్యాధారాలను ప్రవేశపెట్టనందున రమేష్ అనే ఈ ముద్దాయిని సెక్షన్ IPC 302 శిక్ష ప్రకారం తెల్లవారుజామున 4 గంటలకు ఉరిశిక్ష విధించబడింది. బాబు, చివరి కోరిక ఏమన్నా ఉన్నదా?
ఉన్నాయి మేడం.
ఏమున్నాయి బాబు?
చివరిగా మా తమ్ముడితో ఒకసారి మాట్లాడాలి.
మన తమ్ముడి గారిని కోర్టులో హాజరుపరచండి.
Your honour, ప్రవేశపెట్టుతుంది.
అన్నయ్య, నన్ను క్షమించన్నయ్య, నన్ను రక్షించన్నయ్య, నన్ను కాపాడన్నయ్య.
తమ్ముడు, నీ వల్ల నేను శిక్ష అనుభవిస్తున్నాను. నువ్వు చేసిన పొరపాటు వల్ల నా ప్రాణాలు ఇస్తున్నాను. ఇకనైనా నువ్వు నాన్నగారి పేరు నిలబెట్టు.
నాన్నగారి పేరు నిలబెడతానన్నయ్య.
ఇకనైనా మారు.
సరే అన్నయ్య.
ఏ కానిస్టేబుల్స్ తప్పుకోండి.
ఇప్పుడు అన్నయ్య తమ్ముడు చేసిన పొరపాటును తమ్ముడు చేసిన, అయ్యా అందరూ ఒకసారి పక్క తక్కువ, పోలీసులు కానిస్టేబుల్ అక్కడ ఉన్నారా? తమ్ముడు చేసిన పొరపాటును అన్నయ్య వేసుకుని తమ్ముడి కోసం తన ప్రాణాలు ఇస్తా ఉన్నాడు. జడ్జి గారు చెప్పినట్లుగా తెల్లవారుజాము 4 గంటలకి మరి ఉరిశిక్ష విధించబడుతుంది. అందరు గట్టిగా చెప్పలు కదా. తమ్ముడు చేసిన పొరపాటుకి అన్నయ్య చనిపోయాడు కదా, అసలు ఏ విధంగా చనిపోయాడు?
సిరి.
అసలు ఏ విధంగా చనిపోయాడు? ఇక్కడ చాలా లాజిక్ గా ఎవరికి అర్థం కాదు, ఎవరు కూడా పొందలేరు ఆ గిఫ్ట్.
కానిస్టేబుల్ కూడా అడిగాం, ఎవరు చెప్పలేకపోయారు. ఆమా
సురేష్ని గోబ మీద కొట్టడం వల్ల,
అక్కడ మీరు స్కిట్ చూస్తే మళ్ళొకసారి రివైండ్ చేసుకోండి. స్కిట్
సురేష్ని కొట్టడం వల్ల గోబ మీద.
అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను ఈ గ్రంథం మీద అని మా పాప మా గుమస్తా చెప్ప అంత కంగారు కంగారు చేసేసారు పిల్లలు.
హాయ్
మంచి స్కిట్ మన ఆనందపురంలో కూడా లాస్ట్ ఇయర్ వేయించాం. ఈ రోజు ఈ సంవత్సరం క్రీస్తు పుట్టుక. ఆ కుర్రాడు రావాలి. అసలు అన్నయ్య ఆ తమ్ముడి కోసం అన్నయ్య ఏ విధంగా ప్రాణం ఇచ్చాడు, చాలా ఈజీ అనమాట క్వశ్చన్.
బాయ్స్ రండి బాబు. రే.
రండి అయ్యా రండి. యూదా దేశానికి మరొక రాజా పుట్టడం అసంభవం. ఎవరక్కడ? చిత్త మహాప్రభు. మన రాజ్యంలో 2 సంవత్సరాల పిల్లల్ని, మగ పిల్లల్ని వధించండి, హతమార్చండి, ఇది రాజాజ్ఞ అని చెప్పండి మంత్రి. అలాగే మహారాజా. గట్టిగా అందరు గట్టిగా చప్పట్లు కొడదాం. మన బిడ్డలు చిన్నారి పిల్లలు మరొక డాన్స్ మన మధ్యలోకి చూపించడానికి వారు వచ్చినారు.
నా యేసయ్యా రాకతో ఊరువాడా ఏకమాయెరో నా యేసయ్యా పుట్టాడని. ఏంద్రా సంబరము? యేసే పుట్టాడనా? అవునరా బాబు, మా యేసే పుట్టాడని సంబరాలు మొదలయ్యాయిరా.
అందరు గట్టిగా చప్పట్లు కొడదాం.
రోజుతో నింగి నేల ఒకటాయే మన యేసయ్య రాకతో. సంబరాలు మొదలాయే మన ఊరంతా ఈ రోజుతో. నింగి నేల ఒకటాయే మన యేసయ్య రాకతో. లోకమునే ప్రేమించి తండ్రి చిత్తము చేసి సింహాసనమే వదిలి దిగి వచ్చాడే, దిగి వచ్చాడే. పాపమునే తొలగించి శాపమునే విడిపించి పరిశుద్ధుడిగా ఇలలో జన్మించాడే, జన్మించాడే. నివసించే వారిని రక్షింపగవచ్చాడే. పరలోక మార్గమై లోకాన పుట్టాడే. దేవాది దేవుడే మానవుడై వెలిసాడే. సంబరాలు మొదలాయే మన ఊరంతా ఈ రోజుతో. నింగి నేల ఒకటాయే మన యేసయ్య రాకతో. సంబరాలు మొదలాయే మన ఊరంతా ఈ రోజుతో. నింగి నేల ఒకటాయే మన యేసయ్య రాకతో. రాజులకు రాజైనా ప్రభువులకు ప్రభువైనా దీనుడిగా భూమి పైన ఉదయించాడే, ఉదయించాడే. సర్వమునే పాలించి నరకమునే తప్పించి దైవ కుమారుడిగా మనకై అరుదించాడే, అరుదించాడే. మనమంటే ఎంత ప్రేమ మనకై మరణించాడే. మన తండ్రి చెంత.
మననే చేరుస్తాడే, రానున్న రారాజై అతి త్వరలో వస్తాడే. సంబరాలు మొదలాయే మన ఊరంతా ఈ రోజుతో, నింగి నేల ఒకటాయే మన యేసయ్య రాకతో. సంబరాలు మొదలాయే మన ఊరంతా ఈ రోజుతో, నింగి నేల ఒకటాయే మన యేసయ్య రాకతో. ఇమ్మానుయేలు దేవుడు పరమును వీడి వచ్చాడు. ఇమ్మానుయేలు దేవుడు పరమును వీడి వచ్చాడు. నరునిగా మనకై పుట్టాడు, నిరతము మన తోడుంటాడు. నరునిగా మనకై పుట్టాడు, నిరతము మన తోడుంటాడు. సంబరాలు, సంబరాలు, సంబరాలు మొదలాయే మన ఊరంతా ఈ రోజుతో, నింగి నేల ఒకటాయే మన యేసయ్య రాకతో. సంబరాలు మొదలాయే మన ఊరంతా ఈ రోజుతో, నింగి నేల ఒకటాయే మన యేసయ్య రాకతో.